సాయంకాలం వేళ దాదీమా వాకిట్లో మొక్కల కింద కూర్చుని మనవరాళ్ళు మనవళ్లతో మాట్లాడుతూ ఉంది. అది వాళ్ళ రోజువారీ కార్యక్రమం. ఆ సాయంత్రం కూడా అలానే కూర్చుని పిల్లల అల్లరిని ఆస్వాదిస్తూ ఉంది దాదీమా. చుట్టూ కోళ్ళు, కొంచెం దూరంలో కుక్క పిల్లలు ఆడుకుంటూ ఉన్నాయి. ఇంతలో ఒక పోత్రి అంటే మనవరాలు దాదీమాని, దాదీమా దాదీమా ఒక కథ చెప్పవా అని అడిగింది. అన్నం తిన్న తర్వాత చెప్తానులే అంది దాదీమా. దాదీమా కథ చెప్పాలి, దాదీమా కథ చెప్పాలి అని అందరూ గోలగోలగా అడిగేసరికి దాదీమా సరే వినండి అని కథ చెప్పడం మొదలుపెట్టింది. ఒక దాదీమాని పోత్రి అడిగింది, ప్రేమంటే ఏమిటి అని. అప్పుడు ఆ దాదీమా, నాకు మాత్రం ఏం తెలుసు, నా దగ్గరిదంతా అందరికీ పంచాను, కానీ నాకెవ్వరూ తిరిగి ఇవ్వలేదు అన్నది. కథ అయిపోయింది అంది దాదీమా. అందులో ఒక పోత్రికి కథ అర్థం కాలేదు. బుంగమూతి పెట్టి అడిగింది దాదీమాతో, నాకు అర్థం కాలేదు చెప్పవా దాదీమా అని. అంటే మనం ఏమిచ్చామో అందులో సగం అయినా తిరిగి ఇచ్చిన వారికి ఇవ్వాలి, ముఖ్యంగా ప్రేమ ఆప్యాయతలు. అది ఆ కథకి సారాంశం అని చెప్పింది దాదీమా. కథ అర్థమైన పిల్లలందరూ భలే ఉంది దాదీమా, భలే ఉంది దాదీమా, ఇంకొక కథ చెప్పవా, ఇంకొక కథ చెప్పవా అని మారాం చేశారు. కానీ దాదీమా అన్నం తినే వేళైంది, రేపు మళ్ళీ ఇంకో కథ చెప్పుకుందాము అని చెప్పగానే చప్పట్లు కొడుతూ ఆ రోజు సాయంకాలం కథల సమయాన్ని ముగించారు పిల్లలందరూ.